Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఆల్రెడీ వీడియో అయితే ఒకసారి షార్ట్ పెట్టాను. యాక్చువల్లీ ఇది 2 రోజుల వీడియో జస్ట్ అండ్ ఇట్లా షార్ట్గా తీసి పెడదామని చెప్పేసి. అండ్ నేనైతే మా వారే చేస్తారు దాదాపుగా పూజ. అండ్ మా వారికి వీలు కానప్పుడు నేను చేస్తాను అన్నట్టు. అండ్ మా ఇంటి ముందట చెట్లు బాగానే ఉన్నాయండి. రోజుకు 5 రకాల పూలు అయితే మాకు ఈజీగా వెళ్తాయి అన్నట్టు. అండ్ చూసారు కదా,
ఇలా బుట్టి నిండా అయితే వెళ్తాయండి రోజు పూలు. అండ్ దేవునికి పూలతోని ఇలా మంచిగా నిండుగా పూజ చేస్తే అది ప్రశాంతంగా అనిపిస్తుంది అన్నట్టు. అండ్ నాకు కూడా చెట్లు బాగానే ఇష్టం. బట్ ఈ ఎండాకాలంలో కొంచెం మెయింటెనెన్స్ చేయడమే కొంచెం కష్టం అవుతుంది. కానీ మేమైతే రోజు దాదాపుగా సాయంత్రం లేదంటే పొద్దున ఈ విధంగా అయితే నీళ్ళు కూడా పడతాం. అందుకే మంచి పూలు అయితే పూస్తున్నాయి.
One welcome back to Lekhana boutique channel. And ఇవాళ ములక్కాడ హార్వెస్ట్ చేస్తున్నాం, అది కూడా మా చెట్టుది. చూడండి ఒకసారి, మా ఇంట్లోకి వచ్చిన కొత్తలో పెట్టాము, బాగానే అవుతున్నాయి. అండ్ అయినాయి అన్నీ తెంపిద్దాం, మళ్ళీ ముదిరిపోతాయి. అండ్ మనకు తెలిసిన వాళ్ళకి ఇద్దామని చెప్పేసి అనుకుంటున్నా. అదేవిధంగా మా మరిది వాళ్ళు, ఇక్కడ అక్క వాళ్ళు ఉంటారు, ఇక్కడ రా పొట్టిదానా. అండ్ మా చెల్లె వాళ్ళ కూతురు, వీళ్ళకి కొన్ని అలా అన్నట్టు మనకు ఉన్న దాంట్లో. అండ్ ఇంకా మన చెట్టు వెళ్ళినాయి కాబట్టి మీరు ఎందుకు ఎలాడుతున్నారు తెంపండి,
ఇవి ఒకసారి ఫోటో తీసుకుంటారు.
వెళ్ళినాయి కాబట్టి పంపిద్దాం అందరికీ అని చెప్పేసి. అండ్ అమ్మ అంటూ ఉంటారని అంటే అంటూ ఉంటారు అన్నట్టు, మనకి ఏది ఉన్నా సరే ఉన్న దాంట్లో అందరికీ పంచితే ఇంకా మనకు దేవుడు ఇస్తాడని చెప్పేసి. అండ్ అంటే మనం ఇవి ఉన్న దాంట్లో అందరికి ఇచ్చినాం అనుకో, నెక్స్ట్ టైంకి బాగా వస్తాయి అన్నట్టు. పోయినసారి కూడా ఇద్దరు ముగ్గురికి ఇచ్చాము, ఈసారి బాగా కాసినాయి. చూడండి ఒకసారి, బాగానే ఉన్నాయి ఇంకా. అండ్ ఇంకా ముదిరిన కొద్దీ తెంపి ఎవరికైనా ఇద్దాం. అండ్ మొన్న నేను ఒకసారి ములక్కాడ సాంబార్ చేశాను, తెంపేయండి ఇవి ముదిరిన మా చెట్టు ములచలు తెంపేసేయండి. ఈ లేతయి ఉండని పప్ప, ముదిరినవన్నీ తెంపి సరేనా? ఇవైతే 2-3 ఇవ్వు రస్తాకి ఇచ్చేస్తాను ఫస్ట్. సరే ఇక దారా, ఇవి మీకు ఏం చేసుకుంటారు చెప్పుర్రి.
సాంబార్.
ఓకే పో, ఇవి మీకు నెక్స్ట్ టైం కాసినప్పుడు ఇంకా కొన్ని, సరేనా? బాయ్. ఇక్కడ కింద వేలాడుతున్నాయి తెంపిరా. ఓకే ఇది ఇవ్వండి. కానీ మంచి టేస్ట్ అయితే ఉన్నాయండి, చేదు ములక్కాయ అయితే కావు. ఆల్రెడీ మేము తిన్నాము. ఫస్ట్ టైం కాసినాయి అంటే ఇక్కడ అప్పుడు ఏం జరుగుతుండే శ్రీరామనవమి పోయిన ఇయర్. కాకపోతే ఇవి చేదియో మంచియో తెలియదు మాకు, ముందుగానే ఎలా ఇస్తాంలే అని చెప్పేసి మేమే తిన్నాం. ఆ తర్వాత మంచి పోయిన ఇయర్ నుంచి ఫస్ట్ అన్నట్టు. పోయిన ఇయర్ మా మరిది వాళ్ళది గృహప్రవేశం ఉండే, ఈ చెట్లకేమో ఘోరంగా కాయలు కాసినాయి. నేనేమో మా ఫ్యామిలీలో అందరి బట్టలు స్టిచ్చింగ్లో ఉన్నాను, మా వారేమో షాపింగ్ అని మా మరిది వాళ్ళతో తిరుగుతున్నారు. అండ్ మా మరిది వాళ్ళు మేము అందరం బిజీ ఉన్నాము. చెట్లకు అన్ని కాయలు అట్లనే ఎండి పగిలినాయి, మొత్తం కిందికి రాలిన ఇత్తులు. కాకపోతే చెట్లు ఏం అంటే మొలకలు ఏం రాలేవు, మొక్కలు రాలేవు. పోయినసారి వేస్ట్ అయినాయి అని చెప్పేసి ఈసారి ముందుగానే తెంపేస్తున్నాం అన్నట్టు. ఇది అక్కడ పైన కూడా పెద్దవి ఉన్నాయి పాప. ముదిరినవి దాదాపు అన్ని తెంపించేసి అందరినీ అంటే పంపించేద్దాం, మళ్ళీ వేస్ట్ అయితే వట్టిగానే. అవి ఇచ్చేసేయి ఫస్ట్, అవి ఇచ్చేయి నానే. ఓ దేనా కానీ పూర్తిగా తోడలా వస్తావు కావచ్చు.
దాదాపుగా ముగ్గురు నలుగురికి అవుతాయి.
అమ్మయ్యా, ఇంకా?
ఇంకో కొన్ని ఉన్నాయి కానీ అవి అందుతలేవు.
అక్కడ ఒకటి ఉండిపోయింది, ముదిరింది బాగానే, పెద్దగా ఉంది. ఊ బి లాస్ట్ ఇక్కడ దేఖ్ తో, ఏక్ దేఖ్, చార్ పాంచ్ ఏక్ తోడా. కట్టెతోని కొడితే ఈజీగానే రాలుతాయి ఇవి.
కొట్టడానికి కాదు ఇది కట్టే. అయ్యో, ఇది తెంపడానికి దీన్ని తయారు చేసింది.
తెంపడానికి తయారు చేసిరు, ఒకసారి చూపించండి. ఓ, okay, okay, okay.
ఇరికిచ్చి తెంపేస్తే కింద పడుతుంది.
ఆహా, దాంట్లో ఇరికిచ్చి కిందికి లాగాలా? ఓకే, లాగండి. ఇదంతా ఎండాకాలంలో ఈ పూల చెట్టు అయితే కోపిచ్చేస్తాను, ఎందుకంటే వర్షాకాలం బాగా కంప అయిపోతుంది ఇక్కడ. మాకు ముందర కొంచెం వాటర్ ఆగుతాయి అన్నట్టు, అది ప్రాబ్లం. లాగు, గ్రిప్ ఆగుతలే.
ఇగో, ఇట్లా వేసి దీన్ని ఇట్లా.
ఇప్పుడు ఆగుతుందా? ఏది తెంపు. ఏడా జారిపోయిందిగా. Okay, okay.
ఈ కట్టె దీనికోసమే ఇట్లా తెంపుదామని చెప్పేసి తయారు చేసింది.
అయ్యో, ఇది
ఇది కట్టె.
కట్టె కాదు, ములక్కాయ. ములక్కాయ.
ఇది పాడవద్దు, కాడమద్దు పెట్టద్దు.
మంచిగా ముళ్ళు గుచ్చుకుంటే మా పాప చూడండి, మంచిగా అయింది అంటుంది.
మీరిద్దరేమో
శత్రువులు ఏడనో ఉండరండి ఫ్రెండ్స్. అయ్యో, కూతుర్ల రూపంలో మన ఇంట్లోనే తిరుగుతూ ఉంటారు, బట్ మనం గమనించడం లేట్ అవుతుంది అంతే.
నీకు ఎంత తెలివి మమ్మీ, తొందరగా గమనించేసినావు.
కొమ్మ ఇరిచేశారు.
ఎలాగో తెంపుడు ఇప్పుడు.
ఇన్ని ములక్కాయలు.
అమ్మడానికి పోతే మినిమం 300 వస్తాయి.
అవునా?
యూనివర్సిటీ ముందట కూర్చుంటే.
మమ్మీని బేసారు తెంపి రావాలి.
ఇప్పుడు తీరా. నాని హను జన్మలేవుడి పట్టుకు. ఇవాళ ఒక్కరు
ఓకే.
ఎక్కుతలే.
చెట్టు
ఎక్కుతే కింద పడుడే. झाड़ बड़ो
हाँ, अब एवढी एरल लाग रे छ। अब खतम तोडा होता जरा।
అంటే చేదుగా, నార్మల్ మంచి?
మంచి. చేదైతే మీకెందుకు ఇస్తాం? మేమే తింటాం.
చేదైతే
అదే మంచి అయితే మీరే తింటారు, చేదైతే వేరే వాళ్ళకి.
అయ్యయ్యో.
वो लकड़ी वाला इधर तेरे थोड़ा बूढ़े हो गए।
అయ్యో, కొమ్మ ఇరిగింది కూడా పప్ప.
మోర్లే తమ్ముడు.
అదే చిన్నది.
ఈ చెట్టును కొనుక్కొచ్చిరా?
మనం ఒకసారి నాని వాళ్ళు అడగోన్లే, ఎల్ఎండి నుంచి వస్తున్నాం.
ఇదొకటి, అదొకటి. ఎల్ఎండి కాలనీకి ఎందుకో పోయినా మాకు పోయినా.
ఎక్కడ మా తర్వాత మధ్య మధ్య.
ఇవన్నీ మా చెట్టువి వచ్చినాయి. కొన్ని మేము ఉంచుకొని మిగతాయన్నీ పంపిస్తాం మా వాళ్ళకి అందరికీ. ఇవి నెక్స్ట్ అయినాయి ఇక్కడ కాలనీ ఫ్రెండ్స్కి ఇస్తాను. ఈసారి మా వాళ్ళకు పంపిస్తాను. నెక్స్ట్ అయినాయి చెట్టుకి ఇంకా ఉన్నాయి, అవన్నీ కాలనీ ఫ్రెండ్స్కి అన్నట్టు.
చూసారు కదండి ఎన్ని కాయలు వెళ్ళినాయో ఈ విధంగా అయితే. అండ్ నేనైతే అందరికీ కొన్ని కొన్ని పంపించేద్దామని చెప్పేసి ఒక పూట కాయలాగా అందరికైతే ఈ విధంగా, అండ్ ఎవరెవరికి పంపించాలో అవన్నీ లెక్క పెట్టుకుంటా పక్కకు అట్లా పెడుతున్నాను అన్నట్టు. మనకు ఉన్న దాంట్లో ఎవరికన్నా ఇలా పంపించేస్తే మనకు హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది అన్నట్టు. అమ్మ అదే చేస్తూ ఉంటుంది. అండ్ అమ్మ నుంచి నాకు కూడా ఇదే అలవాటు వచ్చింది. ఈ విధంగా అయితే ఎవరి వాళ్ళకు అండ్ పక్కకు పెట్టేశాను. అండ్ కొంతమందికి అయితే ఫోన్ చేశాను, వచ్చి తీసుకెళ్ళండి, ఇట్లా అయితే కొంచెం ములక్కాయలు వెళ్ళినాయి తెంపి పెట్టాము అని చెప్పేసి తీసుకెళ్లారు. ఇక వెళ్ళి ఇవ్వాలంటే ఎంత మనకు ఓపిక లేదు అని చెప్పేసి అనిపించింది నాకు కూడా. అండ్ నెక్స్ట్ డే కూడా వచ్చి తీసుకొని వెళ్ళారన్నట్టు. ఇవి ఉన్నాయి కాబట్టి చెప్పడం మన బాధ్యత, ఇక వాళ్ళకి కావాలా వద్దా అనేది వాళ్ళ ఇష్టం అని చెప్పేసి అనుకున్నాను నేను. అండ్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాగే షేర్ చేసుకుంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. నచ్చితే like and share, subscribe. Bye.